జయ శ్రీమన్నారాయణ. సుందరకాండ మొదటి సర్గలోని పదకొండు నుంచి పదిహేను శ్లోకాల వరకు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాహుభ్యాం పీడయామాస చరణాభ్యం చ పర్వతం. బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాం చ పర్వతం. స చ చాలాచలశ్చాపి ముహూర్తం కపిపీడితః. స చ చాలాచలశ్చాపి ముహూర్తం కపిపీడితః. తరూణాం పుష్పితాగ్రాణం సర్వం పుష్పమశాతయత్. తరూణాం పుష్పితాగ్రాణం సర్వం పుష్పమశాతయత్. తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధినా. తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధినా. సర్వతః సంవృతశైలో బభౌ పుష్పమయో యదా. సర్వతః సంవృతశైలో బభౌ పుష్పమయో యదా. తేన చోత్తమవీర్యేణ పీడ్యమానస్స పర్వతః. తేన చోత్తమవీర్యేణ పీడ్యమానస్స పర్వతః. సలిలం సంప్రసుస్రావ మదం మత్త ఇవ ద్వీప. సలిలం సంప్రసుస్రావ మదం మత్త ఇవ ద్వీపః. పీడ్యమానస్తు బలినా మహేంద్రస్తేన పర్వతః. పీడ్యమానస్తు బలినా మహేంద్రస్తేన పర్వతః. రీతిః నిర్వర్తయామాస కాంచనాంజన రాజతి రాజతిః. రీతిః నిర్వర్తయామాస కాంచనాంజన రాజతిః. ముమోచ ముమోచ చ శిలాశైలో విశాలస్స మనఃశిలాః. ముమోచ చ శిలాశైలో విశాలస్స మనఃశిలః. బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాం చ పర్వతం. స చచలాచలాశ్చాపి ముహూర్తం కపిపీడితః. తరూణాం పుష్పితాగ్రాణం సర్వం పుష్పమశాతయత్. తేన పాదపముక్తేన పుష్పౌఘేన సుగంధినా. సర్వతః సంవృతశైలో బభౌ పుష్పమయో యదా. తేన చోత్తమవీర్యేణ పీడ్యమానస్స పర్వతః. సలిలం సంప్రసుస్రావ మదం మత్త ఇవ ద్వీపః. పీడ్యమానస్తు బలినా మహేంద్రస్తేన పర్వతః. రీతిః నిర్వర్తయామాస కాంచనాంజనరాజతిః. ముమోచ ముమోచ చ శిలాశైలో విశాలస్స మనఃశిలా.